Hello friends, Swapna Rahasyam ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఒకవేళ మీరు మీ కలలో గడియారాన్ని చూసినట్టయితే, అంటే ఇంగ్లీష్లో వాచ్ అని పిలుస్తారు, దీన్ని మీరు కలలో చూసినట్టయితే స్వప్నశాస్త్రంలో దీని గురించి ఏం రాశారనేది మనం ఈరోజు తెలుసుకుందాం. దయచేసి మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు అన్నట్టుగా అయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. ఒకవేళ మీరు మీ కలలో వాచ్ని ఊరికే అలా మీరు చూస్తున్నట్టయితే అది ఎలాగైనా కావచ్చు లేదా ఎక్కడైనా కావచ్చు. మీరు వాచ్ని ఊరికే అలా చూస్తున్నట్టుగా మీరు చూసినట్టయితే మీరు రాబోయే రోజుల్లో మీ జీవితంలో చాలా అవేర్గా అంటే చాలా అలర్ట్గా ఉండాలని ఈ కల మీకు సూచిస్తుంది. మీరు ఏవైతే పనులు చేస్తున్నారో అలాంటి పనుల్ని మీరు ఆపకూడదు, లేదా మీరు అలాంటి పనులు చేయడానికి భయపడకూడదు, లేదా మీరు రిస్క్ తీసుకోవడానికి వెనకాడకూడదు. ధైర్యంగా మీరు అలాంటి పనుల్ని చేయాలని ఈ కల మీకు సూచిస్తుంది. మీరు మీ జీవితంలో అన్ని కోణాలని మీరు నెగ్లెక్ట్ చేయకుండా లేదా ఇగ్నోర్ చేయకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ కల మీకు సూచిస్తుంది. అందువల్ల రాబోయే కొద్ది రోజుల్లో మీరు ఇగ్నోర్ చేయకండి. ఏదే విషయమైనా మీరు ఇగ్నోర్ చేయకుండా దాన్ని ఎక్కువగా కేర్ తీసుకుని చేయాల్సిన అవసరం ఉంది అని అర్థం. అదే ఒకవేళ మీరు మీ కలలో ఒక వాచ్ని గిఫ్ట్గా పొందినట్టు లేదా మీకు దారిలో ఎక్కడన్నా దొరికినట్టు ఇలాంటి కల మీరు చూసినట్టయితే మీరు రాబోయే రోజుల్లో చిన్నగా లేదా పెద్దగా ఒక ప్రయాణాన్ని చేస్తారని ఈ కల మీకు సూచిస్తుంది. అదే ఒకవేళ మీరు మీ కలలో మీ వాచ్ని మీరు కోల్పోయినట్టుగా చూసినట్టయితే, లేదా మీ వాచ్ రివర్స్లో రన్ అవుతున్నట్టుగా చూసినట్టయితే, లేదా పగిలిపోయినట్టుగా మీరు చూసినట్టయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీ ట్రావెల్ ప్లాన్ అనేది, అంటే మీరు ఎక్కడైనా ప్రయాణం చేయాలి అని మీరు ప్లాన్ వేసుకున్నట్టుగా అయితే అలాంటి ప్లాన్స్ పాడవుతాయని ఈ కల మీకు సూచిస్తుంది. లేదా వేరే ఏదైనా పని కానివ్వండి, మీరు ప్లాన్ చేసుకున్నట్టుగా అయితే అలాంటి పనులు సరిగ్గా నడవకపోవడం లేదా స్టాప్ అవ్వడం ఇలాంటివి జరగవచ్చని ఈ కల మీకు సూచిస్తుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం దయచేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.